యానిమల్ నేపథ్యంలో వచ్చిన సినిమాలు ఆడియన్స్ని ఎప్పుడూ ఆకట్టుకుంటాయి. అలా రెండు వేల ఇరవై రెండులో ఆడియన్స్ ముందుకు వచ్చి బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్న కన్నడ cinema triple seven Charlie. Rakshit Shetty ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఈ సినిమా కథ ఒక కుక్క చుట్టూ తిరుగుతుంది. మంచు ప్రదేశాలు అంటే ఇష్టపడే చార్లీ అనే కుక్క చనిపోయే స్టేజ్కి వస్తుంది. దీంతో దాని చివరి కోరిక తీర్చడం కోసం హీరో చార్లీని మంచు ప్రదేశాలకు తీసుకువెళ్తాడు. గుండె హత్తుకునేలా ఉన్న ఈ కథ ప్రేక్షకులను బాగా ఎమోషనల్ చేసి నేషనల్ అవార్డుని అందుకునేలా చేసింది. బెస్ట్ కన్నడ ఫీచర్ ఫిలిం కేటగిరీలో చార్లీ సినిమా నేషనల్ అవార్డుని అందుకుంది. అంతేకాదు, స్టేట్ అవార్డులతో పాటు పలు ప్రతిష్టాత్మక అవార్డులను కూడా అందుకుంది. ఈ సినిమాతోనే కన్నడ హీరో అయిన rakshit shetty ఇతర పరిశ్రమల్లో కూడా మార్కెట్ క్రియేట్ అయ్యింది. అందుకే రక్షిత్ మనసులో ఈ సినిమాకి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. అలాగే చార్లీ రోల్ చేసిన ఆ కుక్కని కూడా రక్షిత్ ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. తాజాగా ఆ కుక్క ఆరు puppies కి జన్మనిచ్చింది. ఇక ఆ విషయం తెలుసుకున్న రక్షిత్ మైసూరు వెళ్లి ఆ puppies ని కలుసుకున్నారు. తల్లి అయిన చార్లీతో పాటు ఆ ఆరు puppies ని కూడా ముద్దాడుతూ రక్షిత్ కొంత సమయం గడిపారు. ఇక అందుకు సంబంధించిన వీడియోని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఆడియన్స్ కి తెలియజేశారు. మా చార్లీ ఫ్యామిలీలోకి మరో ఆరు క్యూట్ puppies వచ్చి చేరాయి. ఈ విషయం మీతో షేర్ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది అంటూ రక్షిత్ రాసుకొచ్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది.